Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు మీకైతే నేనైతే కొత్త washing machine అయితే తీసుకున్నానని చెప్పాను కదా. సో అది ఎలా వాడాలి, టెక్నీషియన్ అయితే వచ్చి నాకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాడని చెప్పేసి నేనైతే మీతో చెప్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరైనా కొత్తగా washing machine తీసుకుంటే ఎలాంటిది తీసుకోవాలి అని చెప్పేసి కూడా కొన్ని టిప్స్ అయితే చెప్తానండి, ఓకేనా ఫ్రెండ్స్? సో మీకైతే washing machine అయితే చూపిస్తానండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట మా కొత్త washing machine. ఇది వచ్చేసి ఫ్రంట్ లోడ్ అండి. సో దీనికైతే కవర్ అయితే తీసుకున్నాం అనమాట. చూడండి, నేనైతే తీసుకున్న washing machine వచ్చేసి ఐఎఫ్బి కంపెనీ. ఐఎఫ్బి కంపెనీ మాత్రం టాప్లో అయితే ఉందన్నమాట. సో మీకు కావాలనుకుంటే ఐఎఫ్బి కంపెనీ లేదంటే బాష్ ఉంటుంది కదా, బాష్, ఎల్జీ కంపెనీ, ఈ మూడు మాత్రం చాలా బాగున్నాయండి వాషింగ్ మిషన్లో మాత్రం. సో ఇప్పుడు మాత్రం చాలా కొత్త కొత్త కంపెనీలు అయితే వచ్చాయన్నమాట. మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం మాకైతే ఫస్ట్ శాంసంగ్ అయితే చూపించారండి కంపెనీ. సో శాంసంగ్లో మాత్రం బట్టలు చాలా త్వరగా వాష్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. చాలా డ్రై అయితే చేస్తుందండి. మనం బయట ఆరేసుకోకుండా జస్ట్ వాషింగ్ మిషన్లో నుంచి తీసేసి ఐరన్ చేసేసుకోవడమే అనమాట. అంత బాగా డ్రై చేసి ఇస్తుందని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి మేమైతే ఐఎఫ్బి కంపెనీ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇంకా మా పెద్దన్నయ్య వాళ్ళు కూడా సేమ్ ఐఎఫ్బి కంపెనీ తీసుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ వాడుతున్నారు కదా, అందుకోసం అని చెప్పేసి ఆల్రెడీ వాడుతున్నారు కాబట్టి వాళ్ళకు తెలిసి ఉంటుంది కదా. వాళ్ళు తీసుకొని కూడా ఒక 5-6 ఇయర్స్ అయితే అవుతుందండి. సో ఇంకా వాళ్ళు చెప్పినందుకు మేము కూడా ఐఎఫ్బి కంపెనీ అయితే తీసుకున్నాము. ఇంకా అంటే మన ఇష్టం అనమాట, ఎవరికి ఏ కంపెనీ నచ్చుతుందో ఆ కంపెనీ అయితే తీసుకోండి. నేను పర్టికులర్గా ఇదే కంపెనీ తీసుకోండి అని చెప్పట్లేను, ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. సో ఇప్పుడు మీకు డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ లోడ్ అనమాట. washing machine వచ్చేసి ఫ్రంట్ లోడ్ అండి. సో కావాలనుకుంటే టాప్ లోడ్ కూడా తీసుకోవచ్చు. టాప్ లోడ్ వచ్చేసి కాస్ట్ 15,000 నుంచి 25-30 వరకు అయితే ఉన్నాయండి. సో ఫ్రంట్ లోడ్ వచ్చేసి 35, 30 నుంచి ఉన్నాయన్నమాట. 30 నుంచి ఇంకా చాలా అయితే ఉన్నాయండి. 30 నుంచి చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట. మనకి ఎంత కావాలి ఏంటి అని చెప్పేసి మన బడ్జెట్ని బట్టి మనం చూసి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మన దగ్గర ఎంత మనీ ఉంటే దాన్ని బట్టి అయితే తీసుకోండి. సో చాలామంది, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, కొంతమంది రిచ్ పర్సన్స్ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి చెప్తున్నానండి. సో మీకు మీ బడ్జెట్లో ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే తీసుకోండి.
అయితే నేను మెయిన్ వచ్చేసి ఏం చెప్తున్నానంటే ఫ్రంట్ లోడ్ ఉండే వాషింగ్ మిషన్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే దానివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. అదే టాప్ లోడ్ అయితే అసలు కొంచెం కష్టం అండి. టాప్ లోడ్ అయితే ఫ్రంట్ లోడ్ చాలా బాగుంది, ఎందుకంటే నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను, చూసి అందుకే మీకు చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే IFB company అనేది తీసుకున్నామన్నమాట. సో బాష్ బాగుంటుంది, LG బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడైతే శాంసంగ్ చూపిస్తున్నారండి. శాంసంగ్ గురించి అయితే నాకైతే తెలీదు, ఇంకా అది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వాడే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి కావాల్సిన ఆప్షన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. నాకైతే washing machine వచ్చేసి 39,000 అయితే పడిందండి. నేనైతే ఆషాఢం ఆఫర్స్లో అయితే తీసుకున్నాను అనమాట. సో మీకు కావాలనుకుంటే washing machine ఇంకా ఏదైనా పెద్ద ఐటెం తీసుకోవాలనుకుంటే దసరా, దీపావళికి ఆఫర్స్ ఉంటాయి కదండి, అప్పుడైతే తీసుకోండి. అప్పుడు హాఫ్ రేట్కి అలా వస్తుంది అనమాట. మేమైతే బజాజ్ ఎలక్ట్రానిక్స్లో అయితే తీసుకున్నామండి. సో ఇంతకుముందు మీకు వీడియో అయితే పెట్టాను కదా, అక్కడైతే తీసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ లోడ్ వచ్చేసి బ్లాక్ అయితే కనిపిస్తుంది కదా ఇది. సో ఇంతకుముందు పాత మోడల్ ఉన్నప్పుడైతే IFB company front load వచ్చేసి కొంచెం మనం క్లాత్ వేసినా కానీ లోపల వాటర్ వస్తున్నాయా, లోపల తిరుగుతుందా అని చెప్పేసి మనకి ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మాత్రం అలా లేదండి. ఫ్రంట్ వచ్చేసి మొత్తం ఇట్లా బ్లాక్ లాగా అయితే కనిపిస్తుంది. అసలు లోపల క్లాత్ వేసినా కానీ మనకి బయటకి కనపడదు అనమాట, అలా ఉంది. సో ఒక్కొక్క వాషింగ్ మిషన్కి అయితే ఒక్కొక్క మోడల్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి కొన్నేమో ఇలా ఈ బటన్ ఉండేసి పక్కలనే ఉంటాయి అన్నమాట. సో నాకైతే ఇక్కడ వచ్చేసి ఉన్నాయండి, నేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, బటన్ వచ్చేసి ఇక్కడ సైడ్కి అయితే ఇచ్చారనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అయితే ఉంటుందండి. సో ఇందులో వచ్చేసి చూడండి, ఇక్కడ మిక్సీ డైలీ అని కనిపిస్తుంది కదా, అవి డైలీ మనం డైలీ వదులుతాం కదండి, ఆ బట్టలు అయితే వేసుకోవాలన్నమాట. సో నాకు ఇది వచ్చేసి 9 kgs అయితే ఉందండి. చూస్తున్నారు కదా ఇక్కడ 9 kgs. So ఎక్కువ శాతం అయితే 7 kgs నుంచి 12 kgs వరకు అయితే ఉంటాయండి. నాకైతే 9 kgs అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి IFB company అండి. నెక్స్ట్ డైలీ వాష్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కాటన్ అని ఉంది కదండి, కాటన్ పెట్టుకోవచ్చు. మనకి సింథటిక్ అంటే సింథటిక్ క్లాత్ని బట్టి పెట్టుకోవాలండి ఇవి. సో టెక్నీషియన్ వచ్చి మనకు చెప్తారనమాట ఎలా వాడాలి ఏంటి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి బేబీ వియర్ అంటే చిన్నపిల్లల క్లాత్లు ఉంటాయి కదా, అవి అయితే వేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రీఫ్రెష్ అనమాట. మనము దీన్ని మళ్ళీ రిఫ్రెష్ చేసుకోవాలంటే ఒక 15 minutes అట్లా టైం ఉంటుందంటండి, రిఫ్రెష్ చేసుకోవచ్చు మనం. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ స్పిన్ డ్రై రిన్స్ అని ఉంది కదండి. సో ఇదైతే మనం తడి బట్టలు ఉంటాయి కదండి, తడి బట్టలు వేసుకున్నప్పుడు ఇది డ్రై చేసి ఇస్తుందన్నమాట మనకి. సో ఎప్పుడైనా సరే మనం హోలీ అట్లా జరుపుకున్నప్పుడు తడి బట్టలు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చేస్తే ఒక 15 మినిట్స్లో డ్రై చేసి ఇచ్చేస్తుంది అనమాట. ఇది క్రాడిల్ వాష్ అని ఉంది కదండి. సో ఇదైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ లేదంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానీ చెమ్కి అట్లా ఉంటాయి కదండి. సో దానికి అనమాట ఈ ఆప్షను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బల్కీ అని ఉంది కదండి. బల్కీ అంటే బెడ్షీట్స్ కానీ లేదంటే డోర్ కర్టన్స్ ఉంటాయి కదండి, అవైతే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ఎక్స్ప్రెస్ 15 అని ఉంది కదండి. సో మనము ఎప్పుడైనా కొత్త బట్టలు జస్ట్ ఇలా వేసుకొని అలా వదులుతాం కదా, దానికోసం అని చెప్పేసి ఇది ఆప్షన్ అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి my IFB అని ఉంది కదండి. ఇదైతే వైఫై కనెక్షన్ అయితే ఉంటుంది. washing machine కూడా మనం ఫోన్కి కనెక్ట్ చేసుకొని వాడుకోవచ్చండి. సో ఇన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మేమైతే washing machine తీసుకున్న రోజైతే వాళ్ళు నెక్స్ట్ డే రోజు వచ్చి మాకైతే ఇక్కడ ఇచ్చేసి ట్రాన్స్ఫర్ అయితే చేసేసి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత ఆ రోజు ఈవినింగ్ టైంలో కనెక్షన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి, టెక్నీషియన్స్, వాళ్ళైతే వచ్చారనమాట. వచ్చేసి వాళ్ళు కనెక్షన్ అయితే ఇచ్చారండి. సో ఈ కనెక్షన్ గురించి అయితే మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది కదా, స్విచ్ బోర్డ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉండాలండి. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఇలా ఉన్న దగ్గరనే మనం washing machine కనెక్షన్ అనేది ఇవ్వచ్చు అనమాట. అయితే నాకు ఫస్ట్ ఇప్పుడు అక్కడైతే చూపించాను కదండి మీకు స్విచ్ బోర్డ్ ప్లగ్ పెట్టేది. సో ఆ ప్లగ్ అనేది ఇదైతే వచ్చిందనమాట, మాకు అక్కడ సైడ్ వచ్చింది. అయితే మాకైతే ఈ కనెక్షన్ వచ్చేసి బయట అయితే ఇచ్చారండి వాషింగ్ మిషన్కి. బయట పెడితే మాకు వర్షము అదేవిధంగా ఎండ అదంతా కొడుతుంది కదండి, దానికైతే washing machine మొత్తం ఖరాబ్ అయిపోతుందేమో అని చెప్పేసి ఇంత అమౌంట్ పెట్టి తీసుకున్నాం కదా, బయట పెట్టడం ఎందుకు అని చెప్పేసి మేము కిచెన్లో అయితే ఈ ప్లేస్లో అయితే సెట్ చేసామండి washing machine వచ్చేసి. సో చాలా బాగుందనమాట. ప్లేస్ కూడా కొంచెం మాకు కంఫర్ట్గా ఉందండి, కొంచెం ప్లేస్ అయితే సరిపోయింది. ఇక్కడ స్విచ్ బోర్డు ప్లగ్ ఇవి రెండు అనేది చేంజ్ చేపియాలండి. అందుకు ఇంకా మేమైతే అవి రెండు అయితే చేంజ్ చేయించామన్నమాట. ఇక్కడ ఈ స్విచ్ బోర్డు తీసేసి ఫస్ట్ అదైతే ఇక్కడ ఉండే అండి, ఇక్కడ ఉన్న స్విచ్ బోర్డ్ని అక్కడ పెట్టేసి నెక్స్ట్ ఇక్కడ ఈ స్విచ్ బోర్డ్ అయితే పెట్టారనమాట. సో వాషింగ్ మిషన్కి ఇలా అయితే ఉండాలంటండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ట్యాప్ ఉంది కదండి, ట్యాప్ వచ్చేసి ట్యాప్ కూడా ఈ విధంగా అయితే ఉండాలండి. ఇక్కడ ట్యాప్కి నార్మల్ ట్యాప్స్ అయితే ఇలా ఉంటాయి కదా, సో వాషింగ్ మిషన్కి వచ్చేసి ఈ విధంగా ట్యాప్ అయితే ఉండాలన్నమాట. కింద ఇట్లా రౌండ్గా ఉంటుందన్నమాట చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే కనెక్షన్ అయితే ఇస్తారండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనము washing machine పైప్ ఉంటుంది కదండి ఇది, సో ఈ పైప్ అన్నమాట.
కనిపిస్తుంది కదా ఈ పైపు. అయితే నాకు ఈ పైపు చాలా చిన్నగా అయితే వచ్చిందండి, అస్సలు సరిపోలేదు. అందుకని చెప్పేసి మా వారైతే మళ్ళీ వేరే పైప్ అయితే తీసుకొచ్చారనమాట. సో వాషింగ్ మిషన్కి అయితే గ్యాస్ సిలిండర్కి కనుక ఎలా పెడతామండి, ఇట్లా ప్రెస్ చేసి పెడతాం కదా, యాస్టీస్ ఇది అలాగే ప్రెస్ చేసి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇది ఇట్లా పెట్టేసుకోవాలి, అంతే అండి, ఫిక్స్ అయిపోతుంది. పెట్టుకున్న తర్వాత కింద పైప్ ఉంటుంది కదండి, పైప్ చూడండి వాటర్ వెళ్ళేది ఉంటుంది కదా, అదైతే మేమైతే కింద సింక్కి అయితే కనెక్ట్ చేసాం ఉండాలన్నమాట. మనం ఈ ప్లగ్ అనేది 3 పిన్స్ ప్లగ్ ఉంటుంది కదా, అదైతే ఇక్కడ పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడ ట్యాప్ అనేది ఇక్కడ సెట్ చేసుకోవాలండి. ఇట్లా సెట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే ఓకే సెట్ అయిపోతుందండి ఇట్లా. తర్వాత కింద వాటర్ వచ్చేసేది నేను కింద సింక్లో పెట్టేశానండి. ఆ తర్వాత ఇది మీకు చూపిద్దామని చెప్పేసి ఆన్ చేస్తున్నానండి. ఇక్కడ స్విచ్ అనేది వేయాలన్నమాట. వేసేసిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ అనేవి వస్తాయండి. చూడండి, కనిపిస్తుంది కదా మీకు. సో ఇక్కడ మిక్స్ డైలీ అని ఉంది కదండి, ఇక్కడ మిక్స్ డైలీ దగ్గర అయితే డైలీ బట్టలు వేసుకోవాలన్నమాట. కాటన్ దగ్గర కాటన్, ఇట్లా ఇట్లా మనం రౌండ్గా కొంచెం ఇట్లా తిప్పామనుకోండి, ఇక్కడ ఆప్షన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి కదా. లైట్ అయితే పడుతుంది చూడండి, ఇక్కడికి వచ్చేసింది అనమాట. Spin dry, next candle wash, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆప్షన్స్ వస్తుందండి. ఇక్కడ టైం కూడా చూపిస్తుంది చూడండి. క్యాండిల్ బల్కీ అంటేనేమో బెడ్షీట్స్ అండి, అక్కడ వచ్చేసి 119 మినిట్స్ అయితే చూపించింది. ఇది ఎక్స్ప్రెస్ 15 అంట కదా, 15 మినిట్స్ అయితే చూపిస్తుందండి. ఆ తర్వాత IFB అంటే ఇది వైఫై కనెక్షన్ అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మిక్సీ డైలీ దగ్గర అయితే మనకి 1 అవర్ అయితే చూపిస్తుందండి టైము. కాటన్ క్లాత్స్ వేసినప్పుడేమో మనకి టైం 158 అంటే దాదాపు 2 అవర్స్ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ సింథటిక్ దగ్గర 158. అట్లా మనము ఎక్కడ ఆప్షన్ పెట్టుకుంటే అక్కడ ఇంత అనేది చూపిస్తుందండి. ఇక్కడ రీఫ్రెష్ దగ్గరనేమో 25 మినిట్స్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా స్పిన్ డ్రై దగ్గరనేమో 19 మినిట్స్ అనేది చూపిస్తుందండి. అట్లా మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఇది మొత్తము చూడండి, తిప్పుతుంటే ఇట్లా వస్తుంది. అట్లా అనేది సెట్ చేసుకోవాలండి. అట్లా సెట్ చేసుకున్న తర్వాత అక్కడ స్విచ్ చేస్తాం కదా, స్విచ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రెస్ మనం ఇది సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్ట్ నొక్కితే తర్వాత ఇక్కడ ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ ఆరో మార్క్, అది ఓకే చేసినట్లయితే మనకి రన్ అవుతుందన్నమాట washing machine.
సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కింద ఒకటి ఉంది కదా రౌండ్గా, అయితే ఇక్కడ వచ్చేసి మనకి కాయిన్స్ కానీ లేదంటే పిన్స్ ఏమైనా ఉంటే అవి ఇందులో నుంచి అయితే వస్తాయండి. మనకి కాయిన్స్ కానీ పిన్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, అవైతే ఇందులో నుంచి వచ్చేసాయి అన్నమాట. మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో డోర్ ఓపెన్ కాలేదనుకోండి, అప్పుడు ఇదైతే ఇట్లా లాగాలన్నమాట. లాగితే అప్పుడు డోర్ అనేది మనకి ఓపెన్ అవుతుందండి. తర్వాత ఇది క్లోజ్ చేసేసి పెట్టేసేయాలి. ఇట్లా మీకోసం అని చెప్పేసి మీకు చూపిద్దాము, washing machine గురించి చెప్దామని చెప్పేసి కొన్ని బట్టలు అయితే అక్కడనే పెట్టాను అనమాట. బెడ్షీట్స్, అదేవిధంగా పిల్లో కవర్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టేశానండి. అవైతే వేసి చూపిస్తాను. ఇందులో మీకు ఎంత టైం ఎట్లా సెట్ చేసుకోవాలని చెప్పేసి మీకు చూపిస్తానండి. ఆల్రెడీ మార్నింగ్ కొన్ని అయితే వేసానమాట. ఇప్పుడు మళ్ళీ చూపిద్దాము మీకు అని చెప్పేసి వీడియో చేద్దాము. ఎవరైనా తీసుకున్న వాళ్ళకి అర్థం కాదు కదండి, అందుకోసం అని చెప్తున్నానండి. సో ఇందులో వచ్చేసి మీకు లిక్విడ్ ఏది వేస్తారో అదైతే తీసుకోవాలండి. మీరు సర్ఫ్ ఎక్సెల్ వాడతారా లేకపోతే ఏరియల్ వాడతారా, అట్లా రిన్ అట్లా లిక్విడ్స్ ఉంటాయి కదండి. ఇందులో అయితే సర్ఫ్ అనేది వాడకూడదండి. ఓన్లీ లిక్విడ్ మోడల్ ఉంటుంది కదా, ఏరియల్ కానీ సర్ఫ్ ఎక్సెల్ కానీ లిక్విడ్ లాగా ఉంటుంది కదండి, అదైతే వాడాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి లిక్విడ్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కంఫర్ట్ అనేది వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి టబ్ క్లీనింగ్ ఉంటుంది కదండి, అవైతే వేసుకోవాలి. తర్వాత ఇట్లా క్లోజ్ చేసేసి స్టార్ట్ చేయాలన్నమాట. మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకోసం అని చెప్పేసి ఇవి అలాగే పెట్టేశాను అనమాట. సో ఇవన్నీ వాష్ మిషన్లో అయితే వేద్దామండి. సో ఇది వచ్చేసి 9 kgs కదా, సరిపోతుంది అనమాట. సో చూడండి, ఫస్ట్ ఇది అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేసిన తర్వాత మీరు ఎన్ని బెడ్షీట్స్ కావాలో, చాలా పెద్దగా ఉంటే మాత్రం రెండైతే వేసుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా అయితే వేసుకోవాలండి. నేనైతే పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అన్నీ అయితే తెచ్చానమాట. ఎందుకంటే ఇది వచ్చేసి 9 kgs కదా, సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం అన్నీ అయితే వేసేసాను. ఆ తర్వాత డోర్ అనేది క్లోజ్ చేసేసేయాలి. లిక్విడ్ వచ్చేసి ఏరియల్ అయితే వాడుతున్నానండి. ఇదైతే డిమార్ట్లో అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఈ క్యాప్ ఉంటుంది కదండి, ఈ క్యాప్తో మనం లిక్విడ్ అనేది వేసుకోవాలి. మీరు ఎన్ని బట్టలు వేసారో దాన్ని బట్టి లిక్విడ్ అనేది వేసుకోవాలండి. నేనైతే ఇవి చాలా కొంచెం మురికి అనేది చాలా ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి ఇంతైతే తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే మీరు హాఫ్ అయితే తీసుకొని వేసుకోవచ్చు అండి.
సో చెప్పాను కదా ఇక్కడ లిక్విడ్ వేయాలని చెప్పేసి, ఇక్కడైతే వేసుకోండి. తర్వాత ఇలా మూసేయాలన్నమాట. అసలు ఇది మాత్రం చాలా బాగుందండి, మనం వేసుకోవడానికి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉందన్నమాట. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఏరియల్. సో కంఫర్ట్ కూడా వేసుకోవాలండి. కంఫర్ట్ వేసుకుంటే చాలా బాగా స్మెల్ అనేది వస్తుందన్నమాట. కంఫర్ట్ మీకు ఎంత కావాలో అంత అయితే చూసి వేసేసుకోండి. నేను ఇక్కడ లిక్విడ్ వేసాను కదా, ఇంకొక దాంట్లో కంఫర్ట్ అయితే వేస్తున్నాను. సో కంఫర్ట్ మన ఇష్టం అనమాట, ఎంతైనా వేసుకోవచ్చండి. తర్వాత ఇది అనేది క్లోజ్ చేసేసేయాలి. చేసేసిన తర్వాత ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంది కదండి, ఇదైతే ఓకే చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ట్యాప్, మెయిన్ ట్యాప్ అసలు మర్చిపోవద్దండి, ట్యాప్ కూడా ఆన్ చేసి పెట్టాలన్నమాట. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే అన్నీ చూపిస్తాయి చూడండి, మనం ఏది వేయాలనుకుంటున్నాం ఏంటి అని చెప్పేసి. నేనైతే చెప్పాను కదా ఆప్షను బెడ్షీట్స్కి వచ్చేసి బల్కీ అనమాట, దానికోసం అని చెప్పేసి నేను బల్కీ అయితే పెడుతున్నానండి. నాకు 1 hour 19 minutes అయితే చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ ప్లే చేస్తే అప్పుడు స్టార్ట్ అవుతుంది. సౌండ్ వచ్చింది కదండి మీకు, టటట్ అని చెప్పేసి సౌండ్ వచ్చింది కదా, అట్లయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంకా రన్ అవుతుందండి, సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి మీకు. సో అట్లా ఇంకా టైం అనేది ఇంకా అవుతూనే ఉంటుందండి, మనం చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ అనేది సౌండ్ అయితే వస్తుందండి. అయితే ఇక్కడ వచ్చేసి మనం లిక్విడ్ అదేవిధంగా కంఫర్ట్ అయితే వేసాం కదా, అదైతే ఫస్ట్ లిక్విడ్ తీసుకుంటుంది అనమాట. తీసుకొని వాటర్లో కలిపేసి తర్వాత మొత్తం వాష్ చేసిన తర్వాత లాస్ట్లో అయితే కంఫర్ట్ అయితే తీసుకుంటుంది అనమాట. దానంతట అదే తీసుకుంటుందండి, మనం ఏమి వేయాల్సిన పని లేదు. ఫస్ట్ వేసి పెట్టామనుకోండి, నెక్స్ట్ దానంతట అదే తీసుకుంటుంది అనమాట. సో అసలు washing machine ఉంటే మాత్రం చాలా సేఫ్ అండి ఆడవాళ్ళకి మాత్రం. ఎందుకంటే బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అవన్నీ ఉతకాలంటే వాళ్ళకి చాలా టైం అనేది తీసుకుంటుంది. అందులోనే మెయిన్ నేనైతే ఇంకా స్టిచ్చింగ్ చేస్తాను కదా, నాకైతే స్టిచ్చింగ్ బట్టలు, అదేవిధంగా మిగతా పనులు, పిల్లలను చూసుకోవడం, ఇదంతా అనేసరికి అసలు నాకైతే ఇక్కడే సరిపోతుంది అనమాట టైం అంతా బట్టలు వాష్ చేయడంలోనే. మెయిన్ అందుకోసం అని చెప్పేసి తీసుకున్నానండి నేనైతే బెడ్షీట్స్ అవన్నీ దానికోసమే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే బెడ్షీట్స్ అయితే వేసాను, ఫస్ట్ టైం అండి ఇందులో బెడ్షీట్స్ వేయడము. అసలు కాకుంటే టైం 1 అవర్ అట్లా ఎక్కువనే చూపిస్తుంది, అయినా పర్లేదండి. ఎందుకంటే అసలు ఎంతగానో పని చేసుకుంటాం చెప్పండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు పని చేయాలంటే చాలా కష్టం కదా. అందులోనే ఇంకా టైలరింగ్ చేసేవాళ్ళు లేదంటే బయటకు వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక washing machine తెచ్చుకుంటే చాలు, చాలా మంచిగా అన్నీ మనకి డ్రై చేసి మరీ ఇస్తుందండి. సో ఇందులో నేనైతే నార్మల్ బట్టలు అయితే వేస్తాను కదా, అవైతే ఎలా వేస్తున్నానంటే ఫస్ట్ వైట్ షర్ట్స్ కానీ, నా వైట్ టాప్, ప్యాంట్, లేదంటే వైట్ బనీన్స్ అట్లా ఉంటాయి కదండి, మొత్తం వైట్గా జస్ట్ లైట్ వైట్ అట్లా ఉన్నవి వేస్తున్నానండి. అయితే కొన్ని అయితే కలర్ పోతాయి అనమాట. సో కలర్ పోయేవి మాత్రం నేను వేయట్లేనండి. ఫస్ట్ అయితే వైట్ షర్ట్స్ అవన్నీ వేసిన తర్వాత నాది వైట్ డ్రెస్ ఏదైనా ఉంటే అది మొత్తం ఇట్లా కలర్ పోని ఉంటాయి కదా, అవైతే ఫస్ట్ వేస్తాను. ఒక 2-3 డేస్కి ఒక్కసారి అవి ఫస్ట్ వేస్తానండి. ఆ తర్వాత కలర్ పోయేవి ప్యాంట్లు, షార్ట్స్ అట్లా ఉంటాయి కదండి, నావి బ్లాక్ అట్లా లెగ్గిన్స్ ఏమన్నా కలర్ పోయేవి ఉంటే మాత్రం తర్వాత వాటితో పాటు కలిపి వేస్తానన్నమాట. అలా వేస్తే మనకి వైట్ షర్ట్స్కి కానీ వైట్ బనీన్స్కి కానీ కలర్ అనేది ఇంకొక దానికి అస్సలు అంటుకోదండి. చాలా బాగా నీట్గా అయితే క్లీన్ అవుతుందన్నమాట. సో మీకు ఏదైనా కలర్ పోతుంది అని చెప్పేసి డౌట్ వస్తే దాన్ని అయితే బయట అయితే వాష్ చేసుకోవడం బెటర్ అండి. ఇంకా డోర్ మ్యాట్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవైతే నేనైతే బయటనే వాష్ చేస్తున్నాను. ఎందుకంటే మనం వాషింగ్ మిషన్లో కూడా కొంచెం క్లీన్ అనేది చేసుకోవాలన్నమాట. ఒక 2 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం డస్ట్ అనేది చాలా ఉంటుంది, మన బట్టల మురికి అందులో కనిపిస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి వాష్ అయితే చేసుకోవాలి. ఒక 2 మంత్స్కి ఒకసారి డ్రమ్ క్లీనింగ్ అనేది ఉంటుందండి. ఒక బిస్కెట్ లాగా రౌండ్గా అయితే ఉంటుందన్నమాట కాయిల్. అదైతే వేసుకొని డ్రమ్ క్లీనింగ్ పెట్టేస్తే అప్పుడు మనకి washing machine మాత్రం చాలా రోజులు అయితే ఉంటుందండి. సో నేనైతే వేసాను, వేసి ఇక మీకు లైవ్లో చూపిద్దాము, మీతో లైవ్గా మాట్లాడదాము అని చెప్పేసి నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి మీతో అయితే మాట్లాడుతున్నానండి. సో ఇట్లా డైరెక్ట్గా మాట్లాడాలంటే చాలా భయం అనమాట, నాకు మాత్రం చాలా భయం అండి. సో ఈరోజు డేర్ చేసుకొని మాట్లాడదాము, మీతో ఖచ్చితంగా చెప్దాము అని చెప్పేసి నేనైతే అనుకున్నానండి. సో చూడండి మొత్తం క్లీన్ అయితే అయిపోతాయి అనమాట. బయట అయితే బెడ్షీట్స్ మొత్తం ఆరేసానండి, అవైతే ఆరిపోయాయి. సో ఇంకా ఇవి కూడా అయిన తర్వాత బయట తీసుకెళ్ళి ఆరేస్తే సరిపోతుందండి. సో ఇక మొత్తం వాష్ చేసిన తర్వాత మనకి లాస్ట్లో ఒక అంటే అయిపోయింది అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి నన్ను బంద్ చేసేయండి అని చెప్పేసి ఒక 3 సౌండ్స్ అయితే ఇస్తుందన్నమాట. అది కుయ్యి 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 అని చెప్పేసి 3 సౌండ్స్ అయితే ఇస్తుందండి. అది ఇచ్చిన తర్వాత మనం వచ్చేసి స్విచ్ ప్లగ్ అనేది ఆఫ్ చేసేసుకొని, ఆ తర్వాత ఇక్కడ ట్యాప్ ఉంది కదా, ట్యాప్ కూడా ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత బట్టలు అనేవి తీసుకొని బయటికి వెళ్ళి ఆరేసుకోవాలండి. సో ఈ washing machine అయితే 10 ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారండి. నాకైతే శాంసంగ్ అయితే చూపించారు, అది 20 ఇయర్స్ వారంటీ అని ఇచ్చారండి. కానీ ఇంకా ఎందుకో మేమైతే IFB అని తీసుకున్నామండి. సో ఎవరైనా ఏది తీసుకోవాలక్క అని చెప్పేసి మీరు అడిగితే మాత్రం IFB, Bosch, LG ఈ మూడిట్లా ఏదైనా ఒకటి తీసుకోండి. సో ఇప్పుడు మాత్రం ఇంకా చాలా చాలా కొత్త కంపెనీస్ అయితే వస్తున్నాయి, ఇంకా వాటి గురించి అయితే తెలియదండి నాకు. ఇది మాత్రం బాగుందండి, మంచిగా వాష్ చేస్తుంది అనమాట. సో washing machine fit చేసేటప్పుడు టెక్నీషియన్స్ వస్తారు కదండి, వాళ్ళైతే స్టాండ్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ స్టాండ్ అయితే నాకు 2100 అయితే పడిందండి. వాళ్ళు మాత్రం అంతే ఇచ్చారు, అస్సలు తగ్గట్లేరనమాట. బయట మాత్రం మా వారు మళ్ళీ వెళ్ళి బయట కనుక్కుందామని చెప్పేసి ఇక్కడ భారత్ బజార్లో అయితే వెళ్ళి కనుక్కున్నారండి. అక్కడ మాత్రం ఒక 900కే వస్తుందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే మీరు బయట తీసుకోండి. మేమైతే ఇంకా వాషింగ్ మిషన్కి స్టాండ్ మాత్రం చాలా బాగుందండి.
స్టాండర్డ్గా చాలా స్టీల్ రాడ్ లాగా అయితే వచ్చిందనమాట, బాగుంది. సో సేమ్ అలానే ఉందన్నమాట బయట కూడా. అది వచ్చేసి 900 అండి. సో మీరు బయట అయితే తీసుకోండి, ఎందుకంటే ఇంకా ఎందుకండి అంత ఖర్చు, ఏమో మాకు దొరకదేమో అని చెప్పేసి మేమైతే తీసుకున్నాము. మీరైతే బయట తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత washing machine కవర్ అండి. ఇది washing machine కవర్ అయితే నాకు ఒక 300, 290, 280 అట్లా వచ్చిందండి. washing machine కవర్ మాత్రం క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. అసలు చాలా మందంగా ఉందన్నమాట. ఈ washing machine కవర్ కూడా నిన్ననే వచ్చిందండి. బుక్ చేశాను అనమాట నేను మీషోలో బుక్ చేస్తే నిన్ననే వచ్చిందండి. చాలా బాగుందండి. కావాలనుకుంటే ఎవరైనా తీసుకోవచ్చండి. తర్వాత టెక్నీషియన్స్ అయితే వస్తారు కదండి, వాళ్ళైతే లిక్విడ్ కూడా తీసుకొని వస్తారనమాట. మనకి కావాలనుకుంటే లిక్విడ్ వాళ్ళ దగ్గరే తీసుకోవచ్చు. వాళ్ళైతే IFB company లిక్విడే తీసుకొస్తారు. మేమైతే లిక్విడ్ ఏమొద్దులే అని చెప్పేసి బయట తెచ్చుకుందామని చెప్పి నేనైతే డిమార్ట్లో అయితే ఏరియల్ లిక్విడ్ అయితే వాడుతున్నానండి. సో మనము ఫస్ట్ ఏ లిక్విడ్ వాడితే మొత్తం అదే లిక్విడ్ వాడాలన్నమాట. మధ్యలో మళ్ళీ ఏం చేంజ్ చేయొద్దు. మీకు కావాలనుకుంటే ఒకసారి చేంజ్ చేసుకోండి, కానీ ఒకటే లిక్విడ్ అయితే వాడండి. సో ఇంకా టెక్నీషియన్స్ అయితే డ్రమ్ క్లీనింగ్ చేసేవి తీసుకొస్తారండి. సో వాళ్ళ దగ్గరనే తీసుకోండి, మేమైతే తీసుకోలేదు, ఏమో తెలుసుకుందాంలే అని చెప్పేసి వాళ్ళ దగ్గర అయితే తీసుకోలేదన్నమాట. మీకు కావాలనుకుంటే మళ్ళీ వాళ్ళకి టెక్నీషియన్స్కి ఫోన్ చేసేసి అడిగితే వాళ్ళైతే తీసుకొచ్చి మనకి ఇస్తారనమాట. సో మనం వచ్చేసి washing machine ఎప్పుడైనా సరే ఫ్రంట్ లోడే తీసుకోవాలండి. ఫ్రంట్ లోడ్ తీసుకుంటే మాత్రం మురికి మాత్రం చాలా బాగా పోతుందన్నమాట. అదేవిధంగా టాప్ లోడ్ ఉంటుంది కదా, టాప్ లోడ్ పైన టాప్ లోడ్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో కొంచెం మురికి అనేది తక్కువగా పోతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఫ్రంట్ లోడే తీసుకోండి. మ్యాక్సిమం ట్రై చేయండి. కొంచెం ఒక వన్ ఇయర్ అట్లా లేట్ అయినా పర్లేదు, ఫ్రంట్ లోడే తీసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక మంచి టిప్ అనమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ లోడ్లో వచ్చేసి కరెంటు బిల్ అనేది కొంచెం తక్కువ అయితే కాలుతుందండి. అదే టాప్ లోడ్ తీసుకున్నాం అనుకోండి, అందులో అయితే మనకు కరెంటు బిల్ అనేది ఎక్కువ అనేది కాలుతుంది అనమాట. అందుకోసం చెప్తున్నాను, అమ్మో ఫ్రంట్ లోడ్ కదా కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఏం టెన్షన్ పడాల్సిన పని లేదండి. కరెంటు బిల్ మాత్రం చాలా తక్కువ వస్తుంది అనమాట. అందులోనే ఫ్రంట్ లోడ్ అంటే ఇట్లా ఇట్లా రౌండ్గా అయితే తిరుగుతుందండి. అదే మనం టాప్ లోడ్ తీసుకున్నాం అనుకోండి, ఇలా తిరుగుతుంది అనమాట రౌండ్. అందుకోసమని మురికి మాత్రం చాలా బాగా అయితే పోతుందండి. ఈ ఫ్రంట్ లోడ్ తీసుకున్నాం అనుకోండి, మురికి అనేది చాలా బాగా పోతుంది అనమాట. మెయిన్ అందుకోసం మీకు చెప్తున్నానండి, మ్యాక్సిమం ఫ్రంట్ లోడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.
అయితే టెక్నీషియన్స్ దగ్గర అయితే డ్రమ్ క్లీనింగ్ చేసేవి ఉంటాయన్నమాట. అదైతే తీసుకొస్తారండి, ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది. మనము అది 2 మంత్స్కి ఒకసారి అయితే వాడుకోవాలన్నమాట. అదైతే చాలానే ఉంటాయండి అందులో, అంటే 8 అలా ఉంటాయి అనుకుంటా, 8 4 ఉంటాయండి, నాకు కూడా తెలియదు కరెక్ట్గా. అయితే అది వచ్చేసి మాకు 900 అయితే చెప్పారండి. ఇంకా ఏమొద్దులే అని చెప్పేసి మేమైతే తీసుకోలేదన్నమాట. కానీ మనం మాత్రం డ్రమ్ క్లీనింగ్ చేసేవి మాత్రం వాళ్ళ దగ్గరనే తీసుకోవాలండి. సో మేము తెలుసుకొని తీసుకుందాంలే అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. మీకు కావాలనుకుంటే వాళ్ళ దగ్గరనే తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మేమైతే తీసుకోలేదు, తీసుకోవాలి మళ్ళీ. ఎందుకంటే మనం ఒక 2 మంత్స్కి ఒకసారి దాన్ని క్లీన్ చేస్తేనే washing machine అనేది చాలా రోజులు మనకి వస్తుందండి. అందుకోసమని చెప్తున్నానండి. సో washing machine అయితే రన్ అవుతుందన్నమాట, అది అయ్యే వరకు టైం పడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా అడగండి. సో నేనైతే ఫస్ట్ టైం కదా అది కొత్త washing machine, దాన్ని ఎలా వాడాలి ఏంటి అని చెప్పేసి టెన్షన్ అనమాట నాకు. ఎందుకంటే ఏదైనా కొత్త వస్తువు తీసుకున్నప్పుడు ఒకటికి 2 సార్లు వాడితేనే మనకు తెలుస్తుంది కదా అది ఎలా వాడాలి, ఎంత టైం ఉంటుంది అని చెప్పేసి. సో నాకు కూడా అలాగే అనిపించిందండి. కానీ చాలా మంచిగా ఉంటుందండి washing machine మాత్రం. అసలు మనం తొందరగా పనులు అనేవి అవుతున్నాయి అనమాట నాకు. ఇంకా ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేసుకోవడానికి నాకు చాలా టైం అయితే సేవ్ అవుతుందండి. అందుకోసం అని చెప్పేసి మీకు చెప్తున్నానండి. సో నా వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. నా వీడియోస్ అయితే మీరు కంటిన్యూగా చూస్తూనే ఉండండి. మీరు మంచిగా లైక్ చేస్తే నాకు ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. సో ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.